ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన జరిగిన కేబినెట్ సమావేశంలో ఉజ్వల యోజన పథకానికి ముప్పై వేల కోట్లు కేటాయించడంపై మహిళలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు చెందిన పలువురు మహిళలు మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు సిలిండర్పై మూడు వందల రూపాయల సబ్సిడీ ఇస్తూ పేద, మధ్యతరగతి మహిళలకు ఎంతో ఉపశమనం కలిగిస్తున్నారని అన్నారు. ఉజ్వల యోజన పథకాన్ని కొనసాగించాలని నిర్ణయించడంతో పాటు ముప్పై వేల కోట్లు కేటాయించినందుకు కేంద్ర ప్రభుత్వానికి, ప్రధానమంత్రికి కృతజ్ఞతలు తెలిపారు.
మాకు ఒక రకంగా చెప్పాలంటే ఈ రాఖీ పండక్కి ఇచ్చినటువంటి ఒక గొప్ప కానుక అని కూడా మేము అనుకుంటున్నాము. మరి ఆ ఎల్పిజి గ్యాస్ వల్ల మా రాఖీ పండక్కి మాకు ఒక అన్నగారిగా ఒక ఆ, కూతుర్లకి ఆ గిఫ్ట్ ఇచ్చారని చెప్పి మేము భావిస్తున్నాము. ఇలాంటి పథకాలను ఇంకా ఇలాంటి సేవా కార్యక్రమాలను ఎన్నో చేయాలి అని చెప్పేసి ఆశిస్తూ హృదయపూర్వకంగా నరేంద్ర మోడీ గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నామండి.
మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టిన గ్యాస్ ఉజ్వల పథకం కింద పేద మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్లు సబ్సిడీ ద్వారా ఇవ్వడం ద్వారా రక్షాబంధన వేళ ఇలాంటి శుభవార్త పేద మహిళలకి తెలియజేయడం జరిగింది. ఇలాంటి ఉచిత పథకాలు మన మహిళలకి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇంకా ఎన్నో ఆ, చేయాలని కోరుకుంటున్నాము.
ఉజ్వల యోజన పథకం చాలా అద్భుతంగా ఉంది. ఈ పథకం ద్వారా పేద మహిళలకు ఎంతో ఉపయోగకరంగా ఉంది. ఇలాంటి పథకాలు మరిన్ని ప్రవేశపెట్టాలని నరేంద్ర మోడీ గారిని కోరుకుంటూ.
మన కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ఉజ్వల యోజన స్కీమ్ కింద ఎల్పిజి గ్యాస్ని తక్కువగా ఇవ్వడం జరిగింది. పేదవాళ్ళకి మరియు ఆడవాళ్ళకి ఎవరికి ఏమీ ఇబ్బంది కలగకుండా కేంద్ర ప్రభుత్వం చూసుకుంటున్నందుకు మేము చాలా మాకు చాలా సహాయం చేస్తుంది. ఇలాంటి పథకాలు మరి ఇంకెన్నో కావాలి అంటూ మన నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు.